మాస్టర్స్ అందరికీ ఒకసారి బిగ్ క్లాప్స్, ఒకసారి ఓవర్. ఎందుకంటే పత్రీజీ ధ్యాన మహాయాగం విజయోత్సవం ఇది. కానీ ఆ స్టేజీ మీద అన్ని జిల్లాల వాళ్ళకి, అన్ని రాష్ట్రాల వాళ్ళకి మైకులు ఇచ్చి టైం ఇచ్చినా హైదరాబాద్ వాళ్ళకి మాత్రం మైక్ ఇవ్వాల. ఎందుకంటే ఇవ్వద్దని మేమే చెప్పాం. ఆ షెడ్యూల్ తయారు చేసే క్రమంలో మధుమోహన్ గారు, విజయభాస్కర్ రెడ్డి గారు, పూలా సారు, నేను కూర్చున్నప్పుడు చాలా టైట్ షెడ్యూల్ అయింది. అయ్యేటప్పుడు సార్ హైదరాబాద్ తీసేద్దాం, మా హైదరాబాద్ మాస్టర్ చాలా మంచివాడు సార్, చాలా అంటే చాలా మంచివాడు, మైక్ ఇవ్వకపోయినా పిలవకపోయినా గుర్తించకపోయినా పని చేస్తూనే ఉంటారు అని హైదరాబాద్ వాళ్ళందరి తరపున మేము మాటిచ్చి ఆ స్లాట్ ని క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది అనమాట. అందుకే మన హైదరాబాద్ గొప్పలే కదా. సో హైదరాబాద్ వాళ్ళకి మళ్ళీ ఒకసారి పత్రీజీ ధ్యాన మహాయాగం నాలుగు నిజంగా చాలా చాలా అద్భుతంగా చేసుకున్నాం అందరం కలిసి, పిఎస్ఎస్ఎం మాస్టర్స్ అందరూ కలిసి. ఇదే పత్రికారి కోరిక, వసుదైక కుటుంబం మరి అద్భుతంగా సాగింది. దాని విజయోత్సవం ఇక్కడ అద్భుతంగా సాగింది అని పైన టీవీ ఉంది కాబట్టి టీవీలో చెప్పాలి కాబట్టి చెప్తాం. అక్కడ ఆర్గనైజర్లకి, ఏర్పాటు చేసిన ట్రస్టీలకి దోల తీరింది. డబ్బులు వస్తాయా రావా, ఎవరు పడితే వాళ్ళు ఏ కార్యక్రమాలు పడితే ఆ కార్యక్రమం పెడుతున్నారు, మనకు వస్తాయా, ఎవరిని తప్పనిలేము, వస్తాయా రావా, ఎలాగా ఎలాగా అని టెన్షన్లు, రాకపోతే ఏం చేయాలన్న భయము, ఎన్నెన్నోనండి. మాకు టైం ఇవ్వలేదు, మా పిల్లలు పాట పెట్టలేదు, మా వాళ్ళ డాన్స్ పెట్టలేదు, ఇదొక పక్క అయ్యొక పక్క. అబ్బా నిజంగా ఇన్ని తలనొప్పులు భరాయించిన విజయభాస్కర్ రెడ్డి గారికి మాత్రం బిగ్ క్లాస్ అండి. మీరు కొంచెం కొంచెం పడితే మా అందరి తలనొప్పులు కలిపి పడ్డారు. సో పదకొండు రోజులు చాలా అద్భుతంగా సాగింది. స్టేజీ మీద ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు, అందరికీ టైం ఇవ్వాలన్న సదుద్దేశంతో ఒక్కొక్క జిల్లాకి పది నిమిషాలు ఇచ్చి రెండు నిమిషాలు మాట్లాడు బాబు, రెండు నిమిషాలు మాట్లాడు చాలు అని చెప్పి, ఎనిమిది నిమిషాలు మీకు, రెండు నిమిషాలు మాకు కండువాలు కప్పడానికి సెలవులు కప్పడానికి టైమింగ్ అని చెప్పని బతిలాడుకొని బతిలాడుకొని టైం క్లోజ్ చేయండి, టైం క్లోజ్ చేయండి అని. నిజంగా ఒక ఆడపిల్ల నుండి పెళ్లి చేసి అల్లుడు కూడా అంత బాగా బతిలాడదండి. నేను అలా అందరినీ బతిలాడుకున్నాను అనమాట. అందరినీ స్టేజ్ ఎక్కబోయే ముందే బతిలాడుకొని time to time time to time ఎంత ఎందుకు బతిలాడానో తెలుసా? మనం ఈసారి ఆరు గంటల ధ్యానం పెట్టాం. మధ్యాహ్నం మూడింటికి ధ్యానం పెట్టాలి అంటే రెండు నుంచి మూడు వరకు గంట స్లాట్, టైం స్లాట్ స్టార్ట్ అవ్వాలి, క్లోజ్ అవ్వాలి, అప్పుడే మూడింటికి ధ్యానం. లేదా అంటే ధ్యానం లేట్ అవుతుంది. అలాగే నైట్ కూడా, నైట్ నైన్ కి ధ్యానం అనుకున్నాం. ఈ కార్యక్రమాలన్నీ టైం టు టైం అయితేనే ఆ ధ్యానం జరిగింది. లేదంటే కొంతమంది ధ్యానమే కదా, ఐదు నిమిషాలు లేట్ అయితే పర్వాలేదు, పది నిమిషాలు లేట్ అయితే పర్వాలేదు అంటే నా కడుపులో ఎక్కడో బాధ. అసలు ధ్యాన సొసైటీలో ధ్యానాన్ని ఎందుకు పక్కన పెడుతున్నామా, ఈ మాత్రం ఎందుకు తెలియలేదా అని కడుపులో ఒక బాధ, కోపం కూడా వచ్చింది. నా గదిలో తీసుకెళ్ళి పొమ్ముదాం అనిపించింది. అంటే ధ్యానానికి ఎందుకు వెనక్కి అడుగేయాలి, ధ్యానానికి ప్రయారిటీ ఇవ్వాలి. ధ్యానం చేస్తేనే మనసు, బుద్ధి, సో మొత్తం డెవలప్ అయ్యేది, పరిణామం చెందేది. దాన్ని వెనక్కిస్తే ఎలాగా, వెనక్కిస్తే ఎలాగా అని కోపం వచ్చింది, బాధ కలిగింది, పక్కకి వెళ్ళి ఏడుపు కూడా వచ్చింది. సరే అందరికీ అలా ఉన్నాం, నేను ఒక్కదాన్ని, కానీ జరగాలి జరగాలి వీళ్ళందరినీ అలా బతిమలాడుకొని బతిమలాడుకొని ఇంకా రెండు రోజులైతే పాపం గురువు గారు ఆ టైం అయిపోయింది సార్, ఆయన మేము ఫ్లూట్ ఊతాము అన్నారు. ఫ్లూట్ టైం ఇస్తారు సార్, మెడిటేషన్ లో ఫ్లూట్ ఊదండి అని అయినప్పటికీ ఆయన సంతోషపడ్డారు, మనకి టైం కుదిరింది. ఆడపిల్లలు వచ్చారు పాటలు పాడతామని, మనల్ని మెడిటేషన్ లో కూర్చోబెట్టి ఆ పిల్లలతో పాట పాడించడం జరిగింది. అంటే టైం లాక్కు రావాలి, టైం లాక్కు రావాలి, టైంకి ధ్యానం చేయాలి. మూడింటికి ధ్యానం అని అంటే మనం వస్తామో రామో తెలియదు, కానీ మూడింటికి ధ్యానం అన్న వాకు ఈ విశ్వంలోకి వెళ్తే ఈ ధ్యానం కోసం ఎదురు చూడటానికి కొన్ని వందల వేల కోట్ల ఆశ్రమ వాసులు ఎదురు చూస్తూ ఉంటారు అన్నమాట. మరి అలా వాళ్ళు అక్కడి నుంచి వచ్చినప్పుడు మనం ఇక్కడ ఎందుకు టైం ఇది చేయకూడదు అని చెప్పేసి ఆ ధ్యానం కోసమే అలా అందరినీ బతిలాడి బతిలాడి చేయడం జరిగింది. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఎలా ఉందో తెలుసు కదా, సూపర్ గా ఉంది. వేడి వేడిగా కమ్మ కమ్మగా తిన్నాం, మూడు పూట్లా తిన్నాం, రెండు మూడు కేజీలు వేడి పెరిగి వచ్చాం కదా. ఇంటికి వచ్చాం డైటింగ్ చేద్దాం అనుకుని అక్కడ తినేసాం శుభ్రంగా. అయిపోయింది. రెండు వేల ఇరవై ఐదు అద్భుతంగా సాగింది. ఆ అందరూ అవుటర్ రింగ్ రోడ్డు లోపల వరకే నా సర్కిల్ అన్నారు, బయటికి వెళ్ళడానికి ఏం లేదన్నారు. అలా అవుటర్ రింగ్ రోడ్ లో ఉన్న ప్రతి సెంటర్ని, ప్రతి పిరమిడ్ మాస్టర్ని కలిశాను. బుక్కులు అడగగానే తీసుకున్నారు, చాలా బాగా స్పందించారు. ఒక్కటే పత్రికని తలుచుకొని నేను ఒక విశ్వ కళ్యాణం కోసం నేను బయలుదేరుతున్నాను, నేను ఇవాళ ఎన్ని ఇవ్వగలుగుతానో అన్ని ఇచ్చి రావాలి అంతే అని ఒక టార్గెట్ పెట్టుకొని ప్రతిరోజు ప్రయత్నం చేశానండి. ప్రతిరోజు అందరు మాస్టర్స్ చక్కగా రిసీవ్ చేసుకున్నారు, బుక్స్ తీసుకున్నారు, చేశారు. సార్ లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం చాలా బాగా చేశారు. సో చాలా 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 thank you. అంటే ఇంకొకటి ఏంటంటే ఏ సమయంలోనైనా, ఏ రోజైనా, ఏ సమయంలో అయినా మీ ఇంటి తలుపు తట్టే హక్కు నాకు ఇచ్చారు.
దానికి నేను చాలా ఎప్పుడూ రుణపడి ఉంటాను. అయిపోయింది కదా రెండు వేల ఇరవై ఐదు, మళ్ళీ ఇంకా రెండు వేల ఇరవై ఆరు ఏం చేయాలి? అప్పుడే ఒక నెల అయిపోయింది. పదకొండు నెలల్లో డిసెంబర్ తీసేస్తాం, పది నెలలే ఉంది. ఈ పది నెలల్లో మళ్ళీ మనం కొత్త కార్యక్రమాలు చేయాలి, కొత్త కొత్త వాళ్ళని ధ్యానంలోకి తీసుకురావాలి, వాళ్ళందరినీ మళ్ళీ కడతాలకి తీసుకెళ్ళాలి. మరి ఏం చేద్దాం రెండు వేల ఇరవై ఆరు? ఏదో ఒకటి కొత్తదనం ఉండాలి కదా, న్యూ ఎనర్జీ క్రియేట్ అవ్వాలి కదా అని నేను ఇప్పుడు సార్ చెప్పారు పదకొండు గంటల ధ్యానం ఒక్కొక్క పిరమిడ్ లో అని. సో అది లాస్ట్ ఇయర్ చేసాం, అంతకుముందు చేసాం, అంతకుముందు చేసాం, చేస్తూనే ఉన్నాం కదా, ఎలాగో చేస్తారు కదా, కొంతమంది మేము చేసుకుంటాం కదా, మీరు చెప్పాలా అని దీర్ఘాలు తీసిన వాళ్ళు ఉన్నారు. నిజమే కదా అనిపించింది. కొత్తది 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 కావాలి అని. అంటే కారణం లేకుండా ఏది జరగదు అని అంటారు కదా. మొన్న నాకు ఈ మధ్య ఒక మాస్టర్ పరిచయం అయ్యి ఒక యాంగిల్స్ తో ఉన్న ఒక పిరమిడ్ ని నాకు ఇవ్వటం జరిగింది అనమాట. Six by six, eight by eight. ఏం చేయాలి నన్ను అడిగారు అంటే నా పని అని నాకు అర్థమైంది. ఓకే తీసుకుంటా అన్న. తీసుకున్నాక ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే వెంటనే ఒక ఆలోచన వచ్చింది. ఇది ఎక్కడో ఎవరికో ఎందుకు ఇవ్వాలి, మా అపార్ట్మెంట్ మీదే పెడితే పోతుంది కదా అని చెప్పి మా అపార్ట్మెంట్ గ్రూప్ లో వాళ్ళకి ఈ మధ్య ఒక పోలీసు పిరమిడ్ గురించి ఒక వీడియో వచ్చింది. ఆ వీడియో గ్రూప్ లో పెట్టి వాళ్ళని అడిగా, మంచిదమ్మా పాజిటివ్ ఎనర్జీస్ కదా పెట్టుకుందాం అన్నాడు. ఇక అంతే, వెయ్యి ఏనుగుల బలం వచ్చేసింది ఇక నాకు. హైదరాబాద్ లో ప్రతి అపార్ట్ అపార్ట్మెంట్ మీద ఈ యాంగిల్ ఉన్న పిరమిడ్ పెట్టాలి అని డిసైడ్ అయ్యాం. ప్రతి అపార్ట్మెంట్ మీద. ఎందుకంటే కట్టమంటే డబ్బులు ఖర్చు, కొంతమందికి నచ్చదు. ఇలా ఈ వీడియో చూపించి ఈ యాంగిల్ పిరమిడ్ మేమే ఖర్చు పెడతాం, మేమే వచ్చి పెడతాం, జస్ట్ ఒక పాజిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది. ఇది ఏ కులానికి, ఏ మతానికి, ఏ దేవుడికి, ఏ పార్టీకి సంబంధం లేదు అని వాళ్ళకి నచ్చ చెప్పి ఒకటి రెండు మూడు పెడితే ఇవన్నీ వీళ్ళ అనుభవాలతోటి మిగిలినవన్నీ పెట్టచ్చు. నాకు హైదరాబాద్ అంటే చాలా చాలా ఇష్టం అండి. ఎందుకంటే అన్ని ప్రాంతాల వాళ్ళు, అన్ని భాషల వాళ్ళు వసుదైక కుటుంబంగా జీవిస్తారు ఇక్కడ. అందుకని హైదరాబాద్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. జనం చాలా మంది ఉన్నారు, కానీ ఉన్న పిరమిడ్ సరిపోవట్ల. ఎనర్జీ ఎలా పెంచాలి అంటే ఆ ఎలా పెంచాలి అనే ఒక తపనలో నుంచి ఈ కొత్త ఆలోచన వచ్చింది. అమ్మయ్య ఈ సంవత్సరం ఈ పని చేద్దాం, ఒక కొత్త పనిని చేద్దాం మనం, ఒక కొత్త ధనంతో అని చెప్పేసి అనుకున్నా. అలాగే మీకు తెలిసిన అపార్ట్మెంట్లు ఉంటే అలా కమిటీ ఉంటుంది కదా, వాళ్ళతో మాట్లాడండి. ప్రతి అపార్ట్మెంట్ మీద పిరమిడ్ నేను స్పాన్సర్ చేస్తాను. కాబట్టి దయచేసి మీ మీ ప్రాంతాల్లో అందరూ, ఇది ఒక ఒక్క లక్ష్మీ మేడం పని కాదు, ఒక భాగ్యనగర్ పని కాదు, ఒక హైదరాబాద్ ట్రస్ట్ కాదండి, భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మాస్టర్ పని. కాబట్టి మీ ఏరియాలో ఉన్న పిరమిడ్ అపార్ట్మెంట్ వాళ్ళని పర్మిషన్ తీసుకోండి. పెడదాం, చాలా పెడదాం. ఈ సంవత్సరం మొత్తం పిరమిడ్ పెట్టేద్దాం. హైదరాబాద్ భాగ్యనగర్ నిండా పిరమిడ్లే.
భాగ్యనగరం ధ్యానం జరుగుతుంది, అలాగే పిరమిడ్లు పెట్టేద్దాం. అలాగే వెజిటేరియనిజం, శాకాహార ర్యాలీలు గత సంవత్సరం వారం వారం చేసుకున్నాం, చాలా తృప్తి లేదు. యాభై వారాన్ని నెలకి నాలుగు ర్యాలీలే కదా, ఏంటబ్బా ఇంత తక్కువ అనుకున్నా. అనుకుని లాస్ట్ ఇయర్ చేసినట్టు ఈ సంవత్సరం చేయకూడదు కదా అని చెప్పి ఇప్పుడు మీ ఇళ్లలో పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎయ్యి ఉన్నా సరే ర్యాలీ ద్వారా సెలబ్రేట్ చేసుకుందాం అని పిలుపునిస్తే చాలా మంది బుక్ చేసుకుంటున్నారు. మేడం మా పెళ్లి రోజు, మేడం మా పెళ్లి మా బాబు పుట్టినరోజు అని చెప్పి ఈ వారంలో ఆదివారం కాకుండా సోమవారం చేసాం, బుధవారం చేసాం, శుక్రవారం చేసాం. మూడు ర్యాలీలు ఎక్స్ట్రా చేయడం జరిగింది ఈ వారంలో. ఆదివారం ఆదివారం లెక్కలేదు, అది పర్మనెంట్ కోట. ఇంకొకటి ఏంటంటే జిల్లా నుంచి వచ్చారు కాబట్టి మిత్రులందరికీ చెప్తాను, ప్రతి ఆదివారం మీ మీ ప్రాంతాల్లో సాయంత్రం ఒక గంట గంటన్నర ర్యాలీ పెట్టుకోండి. వందల మంది రావాలని కోరుకోవద్దు మిత్రులారా. వంద మంది ఉన్నా అదే సత్యం చెప్తాం, ఒక్కడే ఉన్నా అదే సత్యం చెప్తాం. శాకాహారమే అమృతాహారం, జీవహింస మహాపాపం అనే సత్యాన్ని ఎలుగెత్తి చాటుదాం. నీ నోట్లో నుంచి వచ్చే ఆ సత్యమైన వాక్కు ఎంత ఇంటెన్షన్ తో నువ్వు బయటకు వెళ్తే అంతకు వెయ్యి రెట్లు ఎనర్జీ నీకు నీ లోపలకు వచ్చి నువ్వు చేసిన కర్మలు పోవటం కానీ, నీ చైతన్యం విస్తరింప చేయటం కానీ, నీ పలుకే బంగారం అవటం కానీ, నీ మాటే మంత్రం అవటం కానీ జరిగి తీరుతుంది. స్లో ర్యాలీకి వస్తారు, స్లోగన్స్ పలకమంటే సిగ్గుపడతారు. లైన్ లో నడవండి, స్లోగన్స్ పలకండి. మీరు ఎంత ఇంటెన్షన్ తో పలుకుతారో అంత మార్పు మీ లోపల జరిగి తీరుతుంది. పలకకపోతే జరగదు. క్లాస్ లో టీచర్ ఒకలాగా చెప్పింది, వంద మందికి వంద మార్కులు, వంద రకాలుగా మార్కులు ఎలా వస్తాయో ఇక్కడ కూడా అంత. ర్యాలీకి వచ్చాం కదా అనుకోవద్దు. ర్యాలీకి వస్తే లైన్ లో నడవాలి. ముందు నడిచిన వాళ్ళకి ఎక్కువ మార్కులు, వెనక నడిచిన వాళ్ళకి తక్కువ మార్కులు ఏం రావండి. అర్థమైందా? సో లైన్ లో నుంచోవాలి. ఎందుకంటే ఆడవాళ్ళ లైన్ లో నుంచుంటే మన చీర బోర్డర్లు కూడా చక్కగా పడతాయి, లైన్ లైన్ లో వెళ్తాయి. అర్థమైందా? అందుకని లైన్ లో నడవాలి. నడవటమే కాకుండా స్లోగన్ పలకాలి. మీకు ఎంత గట్టిగా అనిపిస్తే అంత గట్టిగా పలకండి. గత జన్మ కర్మలన్నీ పోయే అవకాశం, మన విశుద్ధ చక్రాన్ని యాక్టివేట్ చేసుకునే అవకాశం. ఒక విశుద్ధ చక్రే కాదండి, రూప్ టాప్ పిరమిడ్ లో కూర్చొని ఇరవై నాలుగు గంటలు ధ్యానం చేసినా నీలో ఉన్న కుండలి రేజ్ అవుతుందో లేదో తెలియదు, కానీ ఏడు చక్రాలు యాక్టివేట్ అవుతాయో లేదో తెలియదు, కానీ శాకాహార ర్యాలీలో ఒక్క స్లోగన్ గట్టిగా ఇంటెన్షన్ తో అరిస్తే నీ మూలాధారంలో ఉన్న కుండల్ని ఏడు చక్రాలు యాక్టివేట్ చేసుకుంటూ ఏ దమ్మున ఎంత ఎనర్జీ అండి. ఒక్క స్లోగన్, ఒక్క రెండు మూడు సెకండ్లు పలికే ఆ స్లోగన్ ఎంత శక్తివంతంగా ఉంటుంది ఆలోచించండి. మన మాట మంత్రంలా మలుచుకుందాం, మన పలుకు బంగారంలా మలుచుకుందాం, అది మన చేతిలో ఉంది. అందుకని దయచేసి ర్యాలీలో అందరూ స్లోగన్స్ పలకాలి అని కోరుకుంటూ, మరి ఇంకొక కొత్త ఆలోచన.
ఈ హైదరాబాద్ చార్మినార్ బొమ్మ, బుద్ధుడి బొమ్మ వేసాం, పత్రిక బొమ్మ వేసాం, పైన ధ్యాన భాగ్యనగర్ వేసాం. ఆ ప్లేస్ లో మీ మీ ప్రాంతం పేరు వేసుకోండి. ఏంటండి? My city vegetarian city అనండి.
Vegetarian city,
My city, my city, my city.
vegetarian city, vegetarian city, vegetarian city.
అలా మీ మీ ప్రాంతాల్లో వేసి అందరూ my city vegetarian city, vegetarian city, vegetarian అందరూ అలా అంటే అందరి ఆలోచన అదే అయితే వెజిటేరియన్ సిటీ అవదా? పత్రిగారి కోరిక ప్రపంచ దేశాల్లో భారతదేశం మొట్టమొదటి అహింసా దేశంగా కావాలి అన్నది పత్రిగారి కోరిక. మరి మన గురువు గారి కోరిక మనం తీర్చాలి అంటే మనందరము ఈ ఇలా ఫ్లైర్లు తయారు చేసి మన మన ప్రాంతాల్లో day by day day by day two days కి త్రీ డేస్ కి ఆ ఫ్లయర్ ని రన్ చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం. చూసిన వాళ్ళు అరే my city vegetarian city, vegetarian city, vegetarian city అన్న ఆ రెండు క్షణాల ఆలోచన ఒక శక్తిగా మారుతుంది. ఇలా అందరికీ వెళ్ళాలి. ధ్యానం చేసేవాళ్ళు, చేయని వాళ్ళు కూడా వెజిటేరియన్ సిటీ, వెజిటేరియన్ సిటీ అని అందరికీ ఆ ఫ్లైర్ వెళ్ళాలి. కాబట్టి దయచేసి అందరూ మీ మీ ప్రాంతాల్లో మీ ప్రాంతాల్లో అద్భుతమైన కట్టడాలు ఉన్నాయి. ఇప్పుడు వరంగల్ ఉందనుకోండి, ఆ ముఖద్వారం ఉంటుంది, లేదా మెదక్ ఉందనుకోండి ఒక చర్చ్ ఉంటుంది, అలా రాజమండ్రి అనుకోండి గోదావరి, అలా ఏదేదో ఉన్నాయి కదా మన ప్రాంతానికి ఒక అద్భుతమైన కట్టడాలు. ఆ ఫోటో వేయాలి, మన సిటీ పేరు రాయాలి, వెజిటేరియన్ సిటీ, వెజిటేరియన్ సిటీ అని పత్రిగారి బొమ్మ వేసి ఈ సంవత్సరం అంతా ఆ స్లోగన్తో చేస్తే మనం పత్రిజీ కలల కన్నా అహింస భారతదేశాన్ని మనం మనం ఉన్నప్పుడే మన కళ్ళతో మన ప్రయత్నంతో మనం చూద్దాం మిత్రులారా. మన కోరిక, మన గురువు గారి కోరిక మన కళ్ళ ద్వారా ఆయన చూస్తూ ఉంటాడు అక్కడ. అర్థమైందా? పత్రిగారు అందరిలో ఉందని చెప్తారు కదా, మరి మనలో ఉన్న పత్రిగారికి ఆ కళ్ళు చూడాలి అంటే మనం ఇది చేయాల్సిందే అందరము. సో మరి ఇరవై ఆరు జనవరి అయిపోయింది, ఫిబ్రవరి నుంచి అన్ని కార్యక్రమాలు, యాక్టివిటీస్, కొత్త కొత్త కార్యక్రమాలతో ఎప్పటికప్పుడు మళ్ళీ మీ దగ్గరికి వస్తూనే ఉంటాను నేను. ఆ ఇంకో ఇంకోటి ఏంటంటే విజయభాస్కర్ రెడ్డి సార్ మళ్ళీ గ్రౌండ్ ఇన్ఛార్జ్ గా కడతాలు కనబడినారు నన్ను. మరి అక్కడ పత్రిజీ శక్తి స్థలం ఉంది, ఆయన లేరు కదా, అక్కడే ఉన్నారు. ఆ నేను వెళ్తున్నాను, మరి అక్కడ పాపం నన్ను పత్రికను వదిలేయకండి, అప్పుడప్పుడు రండి, వస్తారా? అప్పుడప్పుడు రండి మమ్మల్ని చూడటానికి కాస్త. అర్థమైందా? శివరాత్రి కార్యక్రమం అద్భుతంగా ఉంది. మరి ఈరోజు పౌర్ణమి ధ్యానం ఉంటుంది. ఇంకా కడతాల్లో ఎన్నెన్నో అద్భుతమైన కార్యక్రమాలకు రూపకల్పన చేయబోతున్నాం మిత్రులారా. చాలా కార్యక్రమాలు ఉంటాయి. మరి ఆ కార్యక్రమాలు కూడా మీరు, మీ బంధువులు, మీ ఫ్రెండ్స్ అందరూ రావాలి అని కోరుకుంటున్నాం. మరి ఈ అద్భుతమైన అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి గోకుల్ క్లాస్ నుంచి వచ్చిన మంజులా మేడం రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఓ ఇంకొక అద్భుతమైన కార్యక్రమం అండి ఈ సంవత్సరం. గత సంవత్సరం రెండున్నర సంవత్సరాల క్రితం బాలవాకే బ్రహ్మవాకు అని అసలు ఇవాళ ఇంత అద్భుతమైన ర్యాలీలు సాగటానికి రెండు వేల పదకొండులో ఇంత పొడ్రోలతో ర్యాలీ మొదలెట్టిందండి నేను. ఒకడు అటుపోతాడు అని తీసుకొచ్చి కూర్చోబెట్టాలి, ఒకడు ఇటుపోతాడు అని తీసుకొచ్చి కూర్చోబెట్టాలి. కానీ అలా పలికిన పలికే ఇవాళ ఇన్ని ర్యాలీలకి నాంది పలికిందండి. అలా ఆ ఉద్దేశంతో మేము రెండున్నర సంవత్సరాల క్రితం అక్టోబర్ రెండున ఇస్నాపూర్లో రెండు వేల మంది పిల్లలతో ర్యాలీ చేయడం జరిగింది. మరి బాలవాకు బ్రహ్మవాకు కదా, ఆ పిల్లలు పలికిన పలుకు బంగారం అయ్యి ఈ రోజున ఆ మెయిన్ రోడ్డుకి హైవేకి ఆనుకొని ఒక ఒక మాస్టరు, మాస్టర్ కాదండి, నాన్ మెడిటేటర్ కాదు, ఎనిమిది సంవత్సరాల నుంచి వెజిటేరియన్ అంతే. అయినా పిరమిడ్ తెలియదు, గురుగారు తెలియదు, ఏమీ తెలియదండి. సెకండ్ ఫ్లోర్ సెంటర్ పెట్టుకోవడానికి ఫ్రీగా ఇచ్చారు. ఎంత అనుకున్నారు? ట్వంటీ బై సిక్స్టీ హాల్ అండి. చాలా అద్భుతం. అప్పుడు అర్థమైందండి పిల్లలతో ర్యాలీ చేయిస్తే ఎంత అద్భుతంగా ఉంటుంది, వాళ్ళ పసి మనసులోంచి వచ్చే ఆ వాక్కుకి ఎంత శక్తి ఉంటుంది అని. నిన్నే ఖమ్మ మాస్టర్ గారు పది పిరమిడ్ పంపించడం జరిగింది. అక్కడ కింద ఆ ఫస్ట్ ఫ్లోర్ లో రెంట్కి ఇచ్చారు బ్యాంకు వాళ్ళకి, వన్ ల్యాక్ రెంట్ అండి. మనకి రెంట్ లేకుండా ఇచ్చారు. ఆ సెంటర్ కూడా ఆ త్వరలో ప్రారంభించుకోబోతున్నాం ఈ నెల ఫిబ్రవరిలో. అయితే ఏమీ తెలియని ఆయన అంత చేస్తే మరి అన్నీ తెలుసు, నేను పిరమిడ్ మాస్టర్ని, పత్రికా శిష్యురాల్ని అని గొప్పలు పడుతూ ఉంటాం కదా, మరి మనం ఏం చేయాలి అని ఒక లోపల ఒక తపన అనమాట. అప్పుడు ఆ సెంటర్ ఓపెన్ అయిన తర్వాత ఇప్పటి వరకు నా టార్గెట్ డెబ్బై రెండు గంటలు ధ్యానం చేశానండి ఏకంగా సింగిల్ సిట్టింగ్. మరి నా రికార్డు నేనే బ్రేక్ చేయాలి అని నూట ఇరవై గంటలు ఐదు రోజులు ఆ సెంటర్లో ధ్యానం చేయబోతున్నాను. అంటే నాతో చాలా మంది వస్తారు. సో కాబట్టి అన్ని గంటల ధ్యానం చేసి ఆ చుట్టుపక్కలంతా కూడా ఆ ధ్యానము, శాకాహారము, పిరమిడు, పత్రీజీ తెలియాలి కదా. సో ఇవన్నీ తెలియచెప్పడానికి ఐదు రోజులు అఖండ ధ్యానం నిర్వహించుకోబోతున్నా. డేట్లు త్వరలో అనౌన్స్ చేయబోతామండి. మరి ఇలా ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేసుకుందాం. ఈ మేడం మంజుల వసంత నగర్ గూగుల్ క్లాస్ లో ఉంటుందండి. ఒక యాభై పుస్తకాలు తీసుకెళ్ళి ఇచ్చాను, పది పుస్తకాలు సింగిల్ గా తీసుకున్నారు, నలభై పుస్తకాలు చెయ్యన్న. అయితే అక్క అయితే లే, అయితే నాకే ధైర్యం చెప్పింది, అయితే అక్క అని నలభై పుస్తకాలు ఒకటే చేసిందని. ఈ ఈ మేడంతో ఇంకొకరు ఇద్దరు తోడొచ్చేవాళ్ళు, వచ్చిన రోజు వచ్చారు, రాని రోజు రాను. ఇక చివరికి మాకు పత్రిజీ చైతన్య జ్యోతి వచ్చింది కదా, అప్పుడు ఏం చేశానంటే నా దగ్గర ఉన్న పుస్తకాలన్నీ అయిపోయాయి. గంగాధర్ ఒక యాభై పుస్తకాలు పెట్టాడు, ఎవరిని అడిగితే ఇవ్వండి మేడం అని. అలా కొన్ని ఇచ్చి వస్తాం. ఇంకా మిగిలిన చూసింది అనమాట. ఒకరోజు మా ఇంటికి వచ్చి, అక్క పుస్తకాలు ఉన్నాయి కదా అక్క, సార్ వాళ్ళు ఏమైనా అంటారా, రెండు మూడు చేయనా అక్క, ఇంకా అప్పటికి ఇంకా రెండు మూడు ఉన్నాయి తన దగ్గర, అంటే ఇంకా చెయ్యాలి ఇంకా చెయ్యాలి అనే ఒక తపన అన్నమాట.
అంటే బుక్స్ పత్రీజీ అన్నా, ధ్యానం అన్నా, పిరమిడ్ అన్నా ఇలాంటి మాస్టర్ని చూస్తే నిజంగా ఎంత నమ్మకం కలుగుతుంది అంటే ఆధ్యాత్మికత పట్ల. ఎక్కడ మారుమూల గ్రామాల్లో ఉన్న మాస్టర్స్ ఎంత గొప్పగా గురువుని గౌరవిస్తున్నారా, ఎంత గొప్పగా ధ్యానాన్ని చేస్తున్నారా, ఎంత ఇంట్రెస్ట్ గా అని. మరి ఆ మేడం మాటలో రెండు నిమిషాలు విందాం.
ముందుగా మన గురువైన బ్రహ్మర్షి పత్రిజీకి నా యొక్క ఆత్మ ప్రణామములు. ఇక్కడ వచ్చిన పిరమిడ్ మాస్టర్లందరికీ పేరు పేరున నా యొక్క ఆత్మ ప్రణామాలు. అలాగే లక్ష్మక్కకి కూడా నా యొక్క ఆత్మ ప్రణామాలు. నేను బుక్ తీసుకున్నప్పుడు నాకు కొంచెం భయం అనిపించింది. తర్వాత నేను చేస్తానని చెప్పేసి గిర్ని కాడ అడగడం స్టార్ట్ చేసిన. మాది గిర్ని పిండి గిర్ని కనిపిస్తాను నేను. గిర్ని కాడ వచ్చిన వాళ్ళందరికీ ఫస్ట్ సంవత్సరం అంతా పాంప్లెంట్లు ఇస్తా, ధ్యానం గురించి చెప్తా. చెప్పి అన్నదానానికి సంవత్సరానికి ఒకసారి అడుగుతాం సార్, అన్నదానానికి మీకు తోచినంత ఎంతైనా పర్వాలేదు, ఒక రూపాయి అయినా మీ చేతితో ఇవ్వండి అని అడగ అడగడం స్టార్ట్ చేసిన. ఒక రూపాయి ఏందమ్మా నువ్వు ఎప్పుడు అడగవు అని చెప్పి ఒక్కొక్కరు రెండు వందలు రెండు వేలు కూడా రాసారు. ఒక్కొక్కరు గిన్నెకి వచ్చిన వాళ్ళు ఐదు వందలు వెయ్యి రూపాయలు అట్లా ఇరవై బుక్కుల వరకు నేను గిన్నె దగ్గర చేసిన. మళ్ళీ మల్లేశ్వరాన్ని అంకమ్మ వాళ్ళ నా ఫ్రెండ్స్ ఉన్నారు, నాగలక్ష్మి మేడం వీళ్ళంతా వాళ్ళందరినీ కలిసి ఒక రెండు మూడు ఇట్లా తొడుగుని పోతుంటే షాప్ షాప్కి వెళ్ళి నేను వెళ్ళిన షాప్ వల్ల గిన్నెకి వచ్చేవాళ్ళే అందరు నన్ను అడగడం వల్ల ఇయ్యడం, అందరు ఇయ్యడమే, ఒక్కరు కూడా ఇయ్యమని చెప్పేవాళ్ళు కాదు. మా అన్న బిడ్డ కూడా ఉంటది పింకీ అని, ఆమెకు ఒక బుక్ ఇచ్చాను, నువ్వు చెయ్యు అని చెప్పి ఇచ్చాను. ఆ నువ్వు రా మంజులక్క, నువ్వు వస్తే చేస్తాను, రమ్య గౌడ్ దగ్గర ఇద్దరం కలిసి తిరుగుదాము అని అన్నది. అంటే సరే అని ఒక రోజు వెళ్ళినాము, ఒక బుక్ తయారు చేసిన, రెండు వేలు అయింది, రెండు వేలు నేను షాప్ షాప్ ఒక డెబ్బై మందిని అడిగితే ఇరవై పేజీలు రాసిరు అంతే, యాభై రూపాయలు వంద రూపాయలు అలా రాసిరు. మళ్ళీ ఒక రోజు నీ బుక్కులు అయితే నువ్వు నలభై బుక్కులు చేసేసినావు, మరి నా బుక్ ఎట్లా నాకు ఇచ్చినావు, నేను ఎట్లా చేయాలి అని అడిగింది. అడిగితే నేనన్నా నువ్వు జాబ్ చేస్తావు కదా, జాబ్ వాళ్ళని అడుగు, స్టార్ట్ చేయి, జాబ్ వాళ్ళని అడగడం స్టార్ట్ చేయు, నీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా జాబ్ వాళ్ళని అడగాలి. ఎట్లా అడగాలి అని అంటుంది. అంటే ఎట్లా అడిగేది, నువ్వు కళ్ళు మూసుకొని పది నిమిషాలు ధ్యానం చేయు, చేసి పత్ని సార్కి చెప్పి నువ్వు అడుగు అడుగు స్టార్ట్ చేయనన్నా అంటే అడిగిందట. ఒక పది నిమిషాలు ధ్యానంలో కూర్చుని వాళ్ళ ఫ్రెండ్స్ కు కట్టాల మహేశ్వర మహాప్రేమిలో పత్రిజీ ధ్యానమాయాగం జరుగుతుంది, అక్కడ అన్నదానం ఉంటుందండి, మీకు తోచినంత అన్నదానానికి ఇవ్వండి అని చెప్పి మెసేజ్ పెట్టిందట వాళ్ళ గ్రూప్ లా, జాబ్ ఉన్న గ్రూప్ లో పెడితే అందరూ ఆ ఐదు వందలు వెయ్యి రూపాయలు ఐదు వందలు వెయ్యి రూపాయలు పదమూడు వేలు ఒక గంట సేపట్లో వచ్చేసినాయంట. ఇంకా ఫోన్ చేసి మంజులాక బుక్ అయిపోయింది అని చెప్పి ఫోన్ చేసి చెప్పింది గంట సేపట్లో. నాకు ఎంత ఆనందం అంటే మా అన్నయ్యకి అన్నయ్య ఒక బుక్ ఇంకా ఇవ్వలేడు, ఆయన డబ్బులు ఇవ్వలేడు, ఆయన ఇస్తా అని చెప్పిండు, పదివేలు రాశాడు. ఆ ఇంకా నేను గిన్నెకి వచ్చిన, నేను కూడా గిన్నె నడిపించి దినం వంద రూపాయలు తీసి పక్కన పెడతా పెట్టి సంవత్సరం అంతా ఇరవై ఇరవై మూడు వేలు ఇరవై ఐదు వేలు అన్నదానానికి ఇచ్చేస్తాను అక్కడ.
అందరూ అడిగిన వాళ్ళందరూ ఇచ్చారు. ఆ ఎనర్జీ పత్రి సార్, నేను కూర్చుని కళ్ళు మూసుకొని కూర్చుని ఫస్ట్ ధ్యానం చేస్తా, ధ్యానం చేసి పత్రి సార్ నాతో ఉన్నాడని చెప్పి షాప్లలోకి వెళ్ళి అడగడము. ఇంక అందరు ఇవ్వడమే, ఎవ్వరు ఇయ్యమని నో చెప్పలేరు. ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఏమన్నారంటే ఆ, వంద రూపాయలు యాభై రూపాయలు ఒక పెద్ద పెద్ద షాపులు ఇక యాభై రూపాయలు ఇస్తే ఏం సార్ ఇంకా యాభై రూపాయలు ఇస్తున్నారంటే, ఆ ఇంకా అడుకో ఏందమ్మా అడగడమే ఇంకా ఎక్కువ అంటే యాభై రూపాయలు ఇస్తున్నట్టు అడుకోనే వాళ్ళకి అంతే కదా అని అన్నారు. అంటే సరే అని సరే మీరు ధ్యానం చేసుకోండి, మీరే ఎక్కువ ఇస్తారు, మళ్ళీ సంవత్సరం మీరే ఇస్తారని చెప్పేసి మీరు ధ్యానం చేసుకోండి అని చెప్పేసి వాళ్ళకి అట్లా చెప్పేసి వచ్చిన. ఇది మన ఏంటంటే ఈ ప్రపంచం మొత్తం, ఈ హైదరాబాద్ మొత్తం ధ్యాన జగత్తు, ప్రపంచ పిరమిడ్ జగత్తు, శాకాహార జగత్ అని ఆ నేను హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నాను. ప్రతి గిర్ని పిండి పట్టిన వాళ్ళందరినీ, పట్టిన పిండి వాళ్ళు ఆ ఆహారం తిని కూడా వాళ్ళు ధ్యానంలోకి రావాలి, ధ్యానం నేర్చుకోవాలి. వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్క విషయం ధ్యానం విషయం చెప్తే నేను ఫస్ట్ ఫోన్లో వేరే వేరే మాటలు మాట్లాడతాను. అటువంటి ధ్యానంలోకి వచ్చిన ధ్యానం విషయాలే చెప్తే వేరే విషయాలు వస్తలేవు నోట్లకి అవి. ఏంటమ్మా వచ్చినప్పుడల్లా ఇదే చెప్తావా ధ్యానం గురించి అంటారు క్లినిక్ వచ్చిన వాళ్ళు కూడా. ఇంకా అట్లా చెప్పేస్తాను.
ప్రతి వ్యాలీకి కూడా వస్తున్నారండి. అంటే దానిలో ఉన్న ఆనందం అంటే ఏంటో తెలుసుకున్నారు కాబట్టి ఇలా ఇంతమంది మాస్టర్లు మరి ఆ ర్యాలీకి కానీ రావటం, పిరమిడ్లోకి ధ్యానం చేయడానికి కానీ, పిరమిడ్ నిర్మించుకోవడానికి కానీ మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తూ వచ్చారు కాబట్టి ప్రతి పిరమిడ్ మాస్టర్కి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి పత్రి గారికి ఒకసారి చేపట్టుకుందాం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ధ్యాన జగత్కి ధ్యాన జగత్కి ధ్యాన జగత్కి పిరమిడ్ జగత్కి పిరమిడ్ జగత్కి AHIMSA JAGATH AHIMSA JAGATH శాకాహార జగత్కి శాకాహార జగత్కి జై బోలో పత్రి మహారాజ్కి జై బోలో పత్రి మహారాజ్కి.
జై, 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 జై లక్ష్మీ మేడంకి.
Thank you, thank you.
Thank you madam, thank you Manjula గారు. చాలా చక్కని నినాదాలు ఇచ్చారు, ప్రతి ఒక్కరిలో కొత్త ఉత్సాహం నింపారు ఈ రోజు మధ్యాహ్నానికి. ये वो भी चार्ज वो బందే బందే బందే. పత్రిజీ ధ్యానమాయానికి ఎంతమంది వచ్చారండి? ఒకసారి సేవ్ చేస్తండి. Thank you అండి మీ అందరు కూడా. వైష్ణవి వాళ్ళ భోజనం ఎంతమంది తిన్నారు? వైష్ణవి క్యాటరర్స్. Thank you. ఇప్పుడు కూడా ఆల్రెడీ మిర్చి బజ్జీలు వాసన వస్తుంది, అందుకు అడుగుతున్నాను.